గైస్, రీతు నామినేషన్లో సంజన రీతుని పిచ్చ పిచ్చగా తిట్టింది, బూతులు మాట్లాడేసింది, పవన్తో కూర్చుంటున్నాం అంటుంది. అంటే ఇంతకుముందు సాక్రిఫైస్ చేసింది ఏది గుర్తులేదు. లాస్ట్ 2 వీక్స్ నుంచి చేసింది కూడా కంప్లీట్గా నాటకం అని ఈ ఎపిసోడ్ తోటి 100% ప్రూవ్ అయిపోయింది. అంతకుముందు కూడా నేను ఆల్రెడీ 45th, 48th ఎపిసోడ్లోనే కూడా క్లియర్గా చెప్పాను. ఈ రోజు తనుజాని భరణిని తిట్టింది, రేపు 100% రీతుని కూడా తిడుతుంది. ఎందుకంటే సంజన ఒక నాగిన్ లాంటిది, ఆమెకి ఎంత పాలు పోసినా కానీ మళ్ళీ మన మీద బుస కొడుతుంది, కాటేయడానికి రెడీగా ఉంటుంది. ఇది జస్ట్ రీతుకు కూడా కాదు, ఈవెన్ ఇమాన్యుయల్ని కూడా చేయడానికి వెనకాడదు సంజన. సో 100% ఆమెకి ఎలాంటి సపోర్ట్ చేసినా 100% వేస్ట్. అండ్ ఈ రోజు అయితే సంజన మాట్లాడిన దానికి 100% రెడ్ కార్డ్ ఇస్తాడా నాగార్జున గారు, బ్లాక్ కార్డ్ ఇస్తాడా, ఏ కార్డ్ ఇస్తాడా కానీ బయటికి అయితే పంపించాలి. ఎందుకంటే ఇది ఒక లెసన్ వాళ్ళకి కావాలి. ఈ లెసన్ వాళ్ళకి లేకపోతే బయట కూడా ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి బిహేవియరే ఉంటుంది. ఒక్కసారి అట్లీస్ట్ వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళకి తెలవాలి అంటే చేసిన తప్పుకి క్షమించడం కాకుండా 100% వాళ్ళ పనిష్మెంట్ అనుభవిస్తేనే అట్లీస్ట్ వాళ్ళకి ఏమన్నా తెలివి వచ్చే ఛాన్స్ ఉంటుంది నేను అనుకుంటున్నాను. మీకేమనిపించిందో కామెంట్ చేయండి.